శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. నవరాత్రి ఉత్సవాలలో ఐదవ రోజున దుర్గాదేవి స్కందమాత స్వరూపంలో ఆరాధించబడుతుంది. స్కందుడు అనగా కుమారస్వామి. దుర్గామాత యొక్క ఐదవ స్వరూపం స్కందమాత అనే పేరుతో ప్రసిద్ధిగాంచింది. స్కందునికి కార్తికేయుడు అని మరొక పేరు. ప్రసిద్ధమైన దేవాసుర సంగ్రామంలో ఈయన దేవతల సేనలకు అధిపతిగా ఉన్నాడు. పురాణాలు ఈయనను శక్తిధరుడని పేర్కొని ఈయన మహిమలను వర్ణించాయి. ఇతడు నెమలి వాహనుడు. స్కంద భగవానుడి తల్లి అయినందున దుర్గాదేవి ఐదవ స్వరూపానికి స్కందమాత అనే పేరు ప్రసిద్ధమైంది. ఈరోజు సాధకుని మనస్సు విశుద్ధ చక్రంలో స్థిరమవుతుంది. స్కందమాత ఒడిలో బాలస్కందుడు కూర్చుని ఉంటాడు. స్కందమాత చతుర్భుజ. తన ఒడిలో చేరి ఉన్న స్కందుణ్ణి తన కుడి చేతితో పట్టుకుని దర్శనమిస్తుంది. మరొక కుడి చేతిని పైకెత్తి పద్మమును ధరించి ఉంటుంది. ఎడమవైపున ఒక హస్తం అభయముద్రలో ఉంటుంది. మరొక కరములో కమలమును కలిగి ఉంటుంది. ఈమె శ్వేతవర్ణ శోభిత. ఈ దేవి కమలాసనంపై విరాజిల్లుతూ ఉంటుంది కనుక పద్మాసనగా ప్రసిద్ధికెక్కింది. సింహవాహన. తన బిడ్డను ఎలాంటి ప్రమాదం నుంచైనా రక్షించడానికి అవసరమైనప్పుడు ఉరుములతో కూడిన తుఫానుగా మారగల దుర్బలమైనటువంటి తల్లిని సూచిస్తుంది ఈ తల్లి. ఈ అమ్మవారు మోక్ష, శక్తి, ఐశ్వర్యప్రదాయనిగా భక్తులు నమ్ముతారు. స్కందమాతను ఉపాసించేవాడు నిరక్షరాస్యుడైనా జ్ఞానం ప్రసాదిస్తుంది అని పురాణోక్తి. తనను పూజించే భక్తుల కోరికలన్నింటినీ తీర్చే అమ్మవారు ఈ తల్లి. నిస్వార్థ భక్తి చూపేవారికి జీవితంలో ఇహపర సుఖాలను ప్రసాదిస్తుంది అని ధ్యానుల విశ్వాసం. ఈ అమ్మవారిని పూజించేటప్పుడు పూర్తిగా శరీరం, మనస్సు ఆమె మీదే లగ్నం చేయాలి అని దేవీ పురాణం చెప్తుంది. ఈ అమ్మవారిని పూజించినప్పుడు ఆమె ఒడిలో ఉన్న ఆమె కుమారుడు స్కందుడు కూడా భక్తుని చేత పూజింపబడతాడు. దాంతో ఆ ఇద్దరి ఆశీస్సులు భక్తునికి వస్తాయి అని భక్తుల నమ్మకం. ఈ అమ్మవారి ఉపాసకులు దైవశోభతో ప్రకాశిస్తూ ఉంటారట. స్కందమాత దుర్గాదేవిని పూజిస్తే జీవితం చివర్లో తప్పకుండా మోక్షం లభిస్తుంది అని పురాణోక్తి. ఈ దేవి అగ్నికి అధిదేవత కూడా.
వివాహం జరిగి చాలా కాలం అయినా కూడా పిల్లలు పుట్టని వారు నవరాత్రుల సమయంలో ఐదో రోజున స్కందమాతా వ్రతాన్ని ఆచరించాలి. ఇలా చేస్తే అమ్మవారి ఆశీస్సులు లభించి సంతానం గురించి శుభవార్తలను వింటారు. ఈ రోజున పసుపు రంగు ధరించి, అంటే పసుపు రంగు దుస్తులను ధరించి అరటిపండు వంటి వస్తువులను సమర్పించి అమ్మవారిని ప్రసన్నం చేసుకోవాలి. ఈ నవరాత్రి ఉత్సవాలలో ఐదవ నాటి పూజ ఒక ప్రత్యేకతను సంతరించుకొని ఉన్నది. దాని మహాత్మ్యం గురించి శాస్త్రాలు వేనోళ్ల శ్లాఘించాయి. విశుద్ధ చక్రంలో స్థిరమైన మనస్సు గల ఉపాసకునికి లౌకిక ధోరణులు, చిత్తవృత్తులు అంతరిస్తాయి. అతడు విశుద్ధ చైతన్య స్వరూప మార్గంలో పురోగమిస్తాడు. అతని మనస్సు సమస్తమైన లౌకిక సాంసారిక మాయాబంధముల నుండి విముక్తిని పొంది పిదప పద్మాసనంలో ఆసీన అయిన స్కందమాత స్వరూపంలో పూర్తిగా కలిసిపోతుంది. ఈ సమయంలో సాధకుడు పూర్తిగా సావధానుడై ఉపాసనలో ముందుకు సాగాలి. అతడు తన ధ్యాన వృత్తులలో ఏకాగ్రతను కలిగి ఉండి సాధనలో పురోగమించాలి. సతీదేవి దక్ష ప్రజాపతి కూతురు, పరమేశ్వరుడి ఇల్లాలు. తండ్రి తలపెట్టిన యాగానికి పిలుపు లేకున్నా భర్త వద్దని చెప్పినా వెడుతుంది. అక్కడ అవమానాన్ని ఎదుర్కోవడంతో సతీదేవి యోగాగ్నిలో ఆత్మాహుతి చేసుకుంటుంది. సతీ వియోగంతో రగిలిపోయిన శివుడు వీరభద్రుణ్ణి సృష్టిస్తాడు. ఆయన దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేస్తాడు. పరమేశ్వరుడు సతీ విరహంలో కూరుకుపోతాడు. ఇక శివుడు పెళ్లి చేసుకోవడాన్ని తెలుసుకున్న తారకాసురుడు ఘోర తపస్సు చేసి శివుడికి పుట్టిన కొడుకు వాళ్ళ కొడుకు చేతిలో తప్ప తనకు మరణం లేకుండా ఉండినట్లు వరం పొందుతాడు. ఎందుకంటే శివుడికి సంతానం కలగదు అనే ఉద్దేశంతో ఆ విధమైన వరాన్ని పొందుతాడు. వరగర్వంతో సజ్జనులను పీడిస్తూ ఉంటాడు. అప్పుడు సతీదేవి హిమవంతుడికి కూతురుగా జన్మించి ఘోర తపస్సు చేసి శివుణ్ణి వివాహం చేసుకుంటుంది. వివాహానంతరం శివపార్వతులు కైలాసంలో కేళి వినోదాలతో కాలం గడుపుతూ ఉంటారు. మరోవైపు తారకాసురుడి ఆగడాలు మితిమీరడంతో దేవతలంతా తమను రక్షించమని కైలాసానికి వెళ్ళి వేడుకుంటారు. ఆ సమయంలో దేవతల తొందరపాటుతో శివతేజస్సు పార్వతిలో కాకుండా కిందకి జారిపోతుంది. ఆ తేజస్సుని కొంతకాలం అగ్ని భరిస్తాడు. ఆ శక్తిని తట్టుకోలేక దాన్ని గంగలో వదిలేస్తాడు. గంగ కూడా భరించలేక దాన్ని భూమిపై రెల్లు పొదల్లోకి తోసేస్తుంది.
ఆ తేజస్సు నుంచి ఓ బాలుడు జన్మిస్తాడు. ఆరుగురు కృత్తికలు ఆ పసివాణ్ణి పెంచుతారు. తల్లులందరి దగ్గర పాలు తాగడానికి వీలుగా ఆరు ముఖాలతో ఆవిర్భవించి షణ్ముఖుడయ్యాడు. కృత్తికలు పెంచారు కనుక కార్తికేయుడయ్యాడు. శివతేజస్సు జారడం వల్ల పుట్టినవాడు కావడంతో స్కందుడు అని పిలువబడ్డాడు. ఇలా రకరకాల పేర్లతో పిలిచారు. శక్తిమంతుడు, ప్రజ్ఞావంతుడు అయిన స్కందుణ్ణి తమ సేనానిగా చేసుకుంటారు దేవతలు. మహాసేనతో తారకాసురుణ్ణి సంహరించి లోక కళ్యాణం చేస్తాడు కుమారస్వామి. కుమారుడికి శక్తి ఆయుధాన్ని అనుగ్రహించిన స్కందమాత తనను కొలిచే భక్తులకు శక్తియుక్తులను ప్రసాదిస్తుంది. స్కందమాత ఆరాధన విశేష ఫలాలను ఇస్తుంది. స్కందమాతను ఉపాసించటం వల్ల భక్తుల కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ మృత్యులోకంలోనే వారు పరమశాంతిని, సుఖాలను అనుభవిస్తారు. వారి కొరకై మోక్షద్వారము నిరంతరము తెరుచుకుని ఉంటుంది. స్కందమాతకి వనర్చిన పూజలు బాలస్కందునికి కూడా చెందుతాయి. ఈ దేవిని ఆరాధించడంలో ఉన్న వైశిష్ట్యము ఇదే. కనుక భక్తులు స్కందమాతను ఆరాధించటంపై ప్రత్యేక ధ్యాసను కలిగి ఉండాలి. ఈ దేవి సూర్యమండల అధిష్టాత్రి కావటం వల్ల ఈమెను ఉపాసించేవారు దివ్య తేజస్సుతో, స్వచ్ఛ కాంతులతో విరాజిల్లుతూ ఉంటారు. ఒక అలౌకిక ప్రభామండలం అదృశ్య రూపంలో సర్వదా వారి చుట్టూ పరివ్యాప్తమై ఉంటుంది. ఈ ప్రభామండలం అనుక్షణం వారి యోగక్షేమాలను వహిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఏకాగ్రతతో పవిత్రమైన మనస్సులతో స్కందమాతను శరణుజొచ్చుటకు ప్రయత్నిస్తూ ఉండాలి. ఈ ఘోర భవసాగరముల దుఃఖము నుండి విముక్తులమై మోక్షమును సులభంగా పొందటానికి ఇంతకు మించిన ఉపాయం మరొకటి లేదు. సింహాసన గతానిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస సదాదేవి స్కందమాత యశస్విని అని ఆ స్కందమాతాదేవిని కొలుచుకుంటూ తరిద్దాము. కనుక అందరికీ ఆ స్కందమాత అనుగ్రహం కలగాలని కోరుకుంటూ స్వస్తి.